ఫ్రెండ్స్, ఒక ఊళ్ళో కూరగాయలు అమ్మే ఆవిడ దగ్గర ఒక పోలీసు వచ్చి రోజు కూరలు డబ్బులు ఇవ్వకుండా ఫ్రీగా తీసుకుపోతూ ఉన్నాడు. అదే విషయాన్ని అక్కడ కూరలు కొనడానికి వచ్చిన జిల్లా మేజిస్ట్రేట్ నేహా శర్మ గమనించింది. ఒక పోలీస్ అయ్యుండి డబ్బులు ఇవ్వకుండా కూరలు తీసుకువెళ్లడం ఆమెకు నచ్చలేదు. దాంతో ఆమె ఒక ప్లాన్ ప్రకారం పోలీసులకి బుద్ధొచ్చేలా చేసింది. ఇంతకు ఏం చేసిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకరోజు ఉదయం జిల్లా మేజిస్ట్రేట్ నేహా శర్మ నార్మల్ డ్రెస్లో కూరగాయలు కొనడానికి మార్కెట్కు వెళ్ళింది. ఆమె ముఖంలో నిరాడంబరత, ప్రశాంతత ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఆమెను చూస్తే పెద్ద ఆఫీసర్ అని ఎవరూ అనుకోరు. నేహా నేరుగా కూరగాయల బండి దగ్గరకు వెళ్ళి ఆగింది. అక్కడ సుమారు ముప్పై ఏళ్ల మహిళ కూరగాయలు అమ్ముతోంది. నేహా చిరునవ్వు నవ్వి కూరల రేట్లు అడుగుతూ ఉంది. ఇంతలో ఓ చిన్నపిల్లాడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ మహిళను కౌగలించుకుని, మమ్మీ నన్ను బడికి తీసుకెళ్ళు, ఆలస్యమైతే టీచర్ తిడుతుంది అన్నాడు గట్టిగా. ఆ కూరలమ్మి, బాబు కాసేపు ఆగి తీసుకెళ్తాను అంది. అయితే ఆ పిల్లాడు మారం చేస్తూ, లేదు మమ్మీ ప్లీజ్ ప్లీజ్, చాలా ఆలస్యమైంది, ఇప్పటికే వెళ్దాం అని అన్నాడు. ఇదంతా చూసిన నేహా శర్మ గుండె తరుక్కుపోయింది. ఆమె చిరునవ్వు నవ్వి, మీరు పిల్లవాడిని బడికి డ్రాప్ చేసి రండి, అంతవరకు నేను మీ దుకాణం చూసుకుంటాను అంది. నేహా శర్మ మాట ఆమెకు ధైర్యాన్నిచ్చింది. సరే అక్క, నేను త్వరగా వచ్చేస్తాను అని తన కొడుకును తీసుకుని పాఠశాలకు బయలుదేరింది. ఇక్కడ నేహ కూరల బండి దగ్గర నిలబడింది. ఆమె పరిసరాలను నిశితంగా గమనిస్తుండగా ఇంతలో బండి దగ్గరకు ఒక మోటార్ సైకిల్ వచ్చి ఆగింది. దాని మీద ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ కూర్చున్నారు. బండి మీద నుంచి దిగుతూనే వ్యంగ్యంగా, ఇక్కడ కూరగాయలు అమ్మడం ఎప్పటి నుంచి మొదలుపెట్టావు అన్నాడు. ఇక్కడ ఒక మహిళ ఉండేది, ఆమె ఎక్కడికి వెళ్ళింది అడిగాడు గట్టిగా. నేహ మాట్లాడేలోపే కూరలమ్మి తిరిగి వచ్చింది. ఇన్స్పెక్టర్ని చూడగానే ఆమె మొహంలో భయం కనిపించింది. ఆమె అతనికి నమస్కరించి, ఇన్స్పెక్టర్ గారు, నీకేం కావాలో అది తీసుకో అంది. ఇన్స్పెక్టర్ లిస్ట్ ఇచ్చాడు. అరకిలో టొమాటోలు, కిలో బెండకాయలు, అరకిలో మిర్చి ఇవ్వు అన్నాడు. ఆ మహిళ ఏమీ మాట్లాడకుండా వెంటనే కూరగాయల్ని తూకం వేసింది. ఇన్స్పెక్టర్ ఒక్క పైసా కూడా ఇవ్వకుండా మోటార్ సైకిల్పై కూర్చుని వెళ్ళిపోయాడు. ఇదంతా చూసి నేహా శర్మ అవాక్కయింది. అలా కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచాయి. ఆ తర్వాత ఆ కూరలమ్మితో, అక్క డబ్బెందుకు ఇవ్వలేదు అతను అని అడిగింది. ఆమె చిన్న గొంతుతో అంది, నేనేం చెప్పగలనక్కా, ఈ ఇన్స్పెక్టర్ ప్రతిరోజు ఇలా కూరగాయలు తీసుకెళ్తాడు. నేనేదైనా చెబితే నా నుంచి డబ్బులు తీసుకుంటావా, నేనిప్పుడు మీ బండిని తీసుకెళ్తాను అని బెదిరిస్తాడు అని చెప్పింది. బండి పోతే ఇల్లు ఎలా నడుస్తుంది, నా పిల్లలేం తింటారు, అందుకే నేను అడగ్గానే కూరలు ఇచ్చేస్తాను అని చెప్పింది. ఇది విన్న DM నేహా శర్మ ముఖంలో రంగులు మారాయి.
చట్టాన్ని పరిరక్షించేవారే చట్టాన్ని అపహాస్యం చేస్తున్నారంటే ఎలా అనుకుంది. ఆమె గంభీరమైన స్వరంతో, ఇలా కాదు, నీ డబ్బులు నీకు తిరిగొచ్చేలా చేస్తాను. నేనిప్పుడు మీకు అండగా ఉన్నాను. నీకు న్యాయం చేయడం నా కర్తవ్యం. మీరొక పని చెయ్యండి, నా నెంబర్ తీసుకోండి. రేపు నువ్వు బండి వేసేటప్పుడు నాకు ఫోన్ చేయండి. నేను కూరలు అమ్మడానికి వస్తాను. నువ్వు ఇంట్లోనే విశ్రాంతి తీసుకో. చూస్తాను ఇన్స్పెక్టర్ ఎలా డబ్బులు ఇవ్వకుండా వెళ్తాడో అంది సీరియస్గా. ఆ మాటలకు కూరలమ్మి కళ్లలో నీళ్లు తిరిగాయి. మరుసటి రోజు ఉదయం నేహా శర్మ పల్లెటూరి అమ్మాయిలా గెటప్ వేసుకుంది. తల్లో పూలు పెట్టుకుని సింపుల్గా కూరల బండి దగ్గర అమ్ముతూ ఉంది. కొద్దిసేపటికే ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ అక్కడికొచ్చాడు. ఏంటి నువ్వున్నావు, ఇంకో అమ్మాయి ఏది అని అడిగాడు. నేహా శర్మ స్లోగా, నేను ఆమె సోదరిని, ఆమె పని మీద బయటకు వెళ్ళింది. ఈరోజు ఆమె బదులు నేను కూరలు అమ్ముతున్నాను అంది. ఇన్స్పెక్టర్ వెటకారంగా నవ్వుతూ అన్నాడు, నువ్వు నీ సోదరి కంటే అందంగా ఉన్నావు. ఈరోజు నువ్వు చాలా క్యూట్గా కనిపిస్తున్నావు అంటూ ఆమెను కళ్లతో పైనుంచి కిందికి చూస్తూ అన్నాడు. సరే కానీ నాకు కిలో టమాటాలతో పాటు కొన్ని కొత్తిమీర మిరపకాయలు కావాలి అన్నాడు. నేహ కూరగాయలను తూకం వేసి అతనికి కవర్ ఇచ్చింది. వెంటనే ఇన్స్పెక్టర్ కూరగాయలు తీసుకుని మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. నేహ అరుస్తూ, ఎక్కడికి వెళ్తున్నారు? కూరలు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు, అలా కుదరదు అంది. ఇన్స్పెక్టర్ కోపంగా, ఏం డబ్బు? నేను ప్రతిరోజు ఫ్రీగా తీసుకుంటాను. మీ సోదరిని అడుగు చెబుతుంది, ఆమె ఏమీ మాట్లాడదు. కానీ నువ్వేంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు అంటూ వెళ్ళబోయాడు. అప్పుడు నేహ వెంటనే, నువ్వు నా సోదరి నుంచి ఫ్రీగా కూరలు తీసుకున్నావేమో కానీ నా దగ్గర అలా కుదరదు అని చెప్పింది. మేము కూడా డబ్బులు ఖర్చు పెట్టి కూరగాయలు కొనుక్కొచ్చుకుంటాం. ఒకరోజు కూరగాయలు అమ్మకపోతే మా ఇంట్లో పొయ్యి వెలగదు. మీలాంటి వారు ఉచితంగా కూరగాయలు తీసుకెళ్లిపోతుంటే మాలాంటి పేదోళ్లు ఎలా బతకాలి అంది. ఆ మాటలు విన్న ఇన్స్పెక్టర్ కోపంతో నేహ చెంపపై గట్టిగా కొట్టాడు. నేహ వణికిపోయింది. కానీ తనని తాను మళ్లీ స్థిమితపరుచుకుని నిలబడింది. ఆ చెంపదెబ్బకు ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వణుకుతున్న స్వరంతో నేహ ఒక మహిళపై చెయ్యి వేసి పెద్ద తప్పు చేశావు, దాని పర్యవసానం ఎదుర్కోవాల్సి ఉంటుంది అంది విసురుగా. ఇన్స్పెక్టర్ మరింత కోపంగా అరిచాడు. ఇప్పుడు మాకు రూల్స్ నేర్పుతావా ఏంటి అంటూ నేహ జుట్టు పట్టుకుని లాగాడు. నేహ నొప్పితో విలవిల్లాడింది. కానీ బలంగా అతని చేతి నుంచి జుట్టును వదిలించుకుని, మీరు చేస్తోంది కరెక్ట్ కాదు, నేను మీకు వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, కాబట్టి కూరలకు డబ్బులిచ్చి వెళ్ళండి అంది. కానీ ఇన్స్పెక్టర్ తన హోదా చూసుకుని రెచ్చిపోవడం స్టార్ట్ చేశాడు. రిపోర్టు చేసేంత దమ్ముందా నీకు? నువ్వు ఆఫ్టర్ ఆల్ కూరలమ్మివి, నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని అన్నాడు అహంకారంగా. మరీ ఎక్కువగా మాట్లాడితే జైల్లో పెడతాను అంటూ మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేహ కోపంతో రగిలిపోయింది.
కానీ ఆమె తనను తాను కంట్రోల్ చేసుకుంది. కొన్ని క్షణాలు బండి పక్కన కూర్చున్న తర్వాత కూరలమ్మికి ఫోన్ చేసి బండి దగ్గరకు రమ్మని చెప్పింది. ఆ తర్వాత నేహ నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత సాధారణ దుస్తులు మార్చుకుని పసుపు రంగు సల్వార్ సూట్ ధరించి సాధారణ మహిళల పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అయితే అక్కడ ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ కనిపించలేదు. ఒక కానిస్టేబుల్ డెస్క్ దగ్గర కూర్చున్నాడు. నేను రిపోర్ట్ ఇవ్వాలి, ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ ఎక్కడ ఉన్నారు అని నేహ సూటిగా అడిగింది. దాంతో అతను ఆదిత్యవర్మ గారు పని మీద ఫీల్డ్ విజిట్కి వెళ్లారు, కాసేపు కూర్చోండి అన్నాడు. కాసేపు గడిచాక అకస్మాత్తుగా తలుపు తెరుచుకుంది. పై ఆఫీసర్ రతిక్ రాణా లోపలికొచ్చాడు. అతను నేహా శర్మను చూశాడు. ఆమె మరెవరో కాదు, DM నేహా శర్మ. రతిక్ రాణా కఠినమైన స్వరంతో, నువ్వెవరివి, ఇక్కడికెందుకొచ్చావు అని అడిగాడు. నేహా ప్రశాంతమైన స్వరంతో, నేను రిపోర్ట్ చేయడానికి వచ్చాను అంది. అది విన్న రతిక్ రాణా వ్యంగ్యంగా నవ్వి, రిపోర్టు చెయ్యాలనుకుంటే ఖర్చవుతుంది అన్నాడు. ఒక రిపోర్ట్ ఇవ్వడానికి పది నుంచి ఇరవై వేల వరకు అవుతుంది, డబ్బులిస్తే నేను మీ రిపోర్ట్ రాస్తాను అన్నాడు. ఇది విన్న నేహా శర్మ ముఖం ఎర్రబడింది. ఆమె సీరియస్గా రిపోర్టు దాఖలు చేయడానికి డబ్బెందుకు, లంచం ఎందుకు అడుగుతున్నారు అంది సీరియస్గా. రతిక్ రాణా నవ్వి, ఫ్రీగా రిపోర్టు చేయమని మీకెవరు చెప్పారు? ఇక్కడికి ఎవరొచ్చినా డబ్బులిస్తేనే రిపోర్ట్ రాస్తారు, ఇక మీ ఇష్టం అన్నాడు. నేహా దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని ఓకే చెప్పింది. పదివేలు తీసుకోండి, ఇప్పుడు రిపోర్ట్ రాయండి అంది. అతను డబ్బు తీసుకుని రిపోర్టు ఎవరికి వ్యతిరేకంగా రాయాలి అని అడిగాడు. ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ కూరగాయల వ్యాపారితో అసభ్యంగా ప్రవర్తించాడు. ప్రతిరోజు అతను డబ్బు ఇవ్వకుండా కూరలు తీసుకుపోతున్నాడు. నేను డబ్బులు అడిగినందుకు నన్ను కొట్టాడు. దీనిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నా అని చెప్పింది. రతిక్ రాణా ముఖం పాలిపోయింది. అతని మొహంలో కంగారు కనిపించింది. ఆదిత్యవర్మ పోలీస్ స్టేషన్లో సీనియర్ ఇన్స్పెక్టర్, ఎవరైనా సరుకులు ఉచితంగా ఇస్తే అతను తీసుకోవడంలో తప్పేముంది అన్నాడు. మేము పోలీసులం కదా, ఫ్రీగానే తీసుకోవచ్చు అన్నాడు. వ్యవస్థ లోపలి నుంచి కుళ్ళిపోయిందని నేహ అర్థం చేసుకుంది. ఇక అక్కడ న్యాయం జరగదని అర్థం చేసుకుని వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం DM నేహా శర్మ యూనిఫామ్ వేసుకుని ఆ పోలీస్ స్టేషన్కు వచ్చింది. పోలీస్ స్టేషన్ గేటు వద్ద యూనిఫామ్లో ఉన్న ఆమెను చూసి సిబ్బంది అంతా అవాక్కయ్యారు. ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ, రతిక్ రాణా ఇద్దరూ అక్కడే ఉన్నారు. తాము అవమానించిన అమ్మాయి తమ ముందు యూనిఫామ్లో చూడగానే షాక్ అయ్యారు. భయంతో వారిద్దరూ కలిసి, మీరెవరు, ఈ యూనిఫామ్ ఎందుకు వేసుకున్నారు అని అడిగారు. యూనిఫామ్ కనిపించడం లేదా? నేను ఈ జిల్లాకు డిఎంను, నా పేరు నేహా శర్మ అంది. ఈ పోలీస్ స్టేషన్లో పేదలను ఎలా బెదిరిస్తున్నారో నాకు నిన్నే పూర్తిగా అర్థమైంది అని సీరియస్గా అంది. వారి నుంచి డబ్బులు వసూలు చేసి చట్టం పేరుతో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు అనేసరికి ఇద్దరూ వణికిపోయారు.
మీరేమంటున్నారు మేడం? మీరు నిజంగా డిఎం అయితే మాకు మీ ఐడి చూపించండి అన్నారు. నేహ ఏమీ మాట్లాడకుండా తన బ్యాగ్లో నుంచి ప్రభుత్వ గుర్తింపు కార్డును బయటకు తీసింది. ఆ ఐడి చూసి రతిక్ రాణా చేతులు వణికాయి. వెంటనే చేతులు జోడించి వంగి, నన్ను క్షమించండి మేడం, మీరు డిఎం అని నాకు తెలియదు, నేను పెద్ద తప్పు చేశాను అన్నాడు. వెనకాల నిలబడిన ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ ఇంకా కంగారు పడ్డాడు. అతను కూడా చేతులు జోడించి, మేడం నన్ను క్షమించండి అన్నాడు. తప్పు జరిగిపోయింది, ఇంకెప్పుడూ జరగదు అని చెప్పాడు. ఆ ఇద్దరు అధికారులు సిగ్గుతో తలదించుకుని నిలబడి ఉన్నారు. కానీ ఇప్పుడు డిఎం నేహా శర్మ మాత్రం కనికరించలేదు. వాళ్లను డ్యూటీస్ నుంచి సస్పెండ్ చేసింది. యూనిఫామ్ కేవలం బలానికి చిహ్నం మాత్రమే కాదని బాధ్యతకు చిహ్నమని డిఎం నేహా శర్మ మరోసారి నిరూపించారు. డిఎం నేహా శర్మ ఆ ఇద్దరు అధికారులను కఠినమైన స్వరంతో చూసి, మీరిద్దరూ క్షమించడానికి అర్హులు కాదు అన్నారు. ఈరోజు మీరు చేసింది ఒక అధికారిగా చేయాల్సిన పనులు కాదు. నేను మిమ్మల్ని క్షమిస్తే నేనే మిమ్మల్ని దొంగలుగా చేసినట్టు అవుతుంది. మీరు మళ్ళీ అవే పనులు చేస్తారు. నన్ను అడ్డు పెట్టుకుని ఇంకా రెచ్చిపోతారు. మీరు పేదలను అణచివేస్తారు, అమాయకుడి గొంతును అణచివేస్తారు అంది. అయినా కూడా ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ, రతిక్ రాణా ఇద్దరూ ఆమె కాళ్ల మీద పడ్డారు. వాళ్ళ కళ్లలో పశ్చాత్తాపం, సిగ్గు స్పష్టంగా కనిపించాయి. మేడం, మీరు చెప్పింది కరెక్టే, మేము నిజంగా క్షమాపణకు అర్హులం కాదు అని రతిక్ రాణా అన్నాడు. కానీ చివరి అవకాశం ఇవ్వండి, మేము నిజంగా ఇలాంటి తప్పులిక ముందు చేయము. ఈ రోజు నుంచి పేదలను వేధించబోమని, ఎవరి నుంచి అదనంగా డబ్బులు తీసుకోబోమని ప్రతి ఫిర్యాదుదారునిని గౌరవిస్తాము అని అన్నారు. ఆదిత్యవర్మ కూడా తల వంచి, మమ్మల్ని క్షమించండి మేడం, నేను మళ్ళీ ఆ తప్పు చేయనని ప్రామిస్ చేస్తున్నాను. ఒకవేళ జరిగినా మమ్మల్ని నేరుగా జైలుకు పంపండి అని బ్రతిమాలుకున్నాడు. నేహా శర్మ కాసేపు మౌనంగా ఉండిపోయింది. అప్పుడు ఆమె శాంతించింది. సరే, నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను, కానీ ఇదే చివరి అవకాశం, తెలుసుకోండి అని చెప్పింది. ఇక మీదట పేదవాళ్లు ఎవరైనా మీ వలన ఇబ్బంది పడ్డారని తెలిసినా, పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగిందని ఎవరైనా చెప్పినా నేను మిమ్మల్ని సస్పెండ్ చేయడమే కాదు, జైల్లో పెడతాను. ఈసారి నా దగ్గర నుండి క్షమించే గుణం ఉండదని గుర్తుపెట్టుకోండి అంది. ఆమె మాటలకు ఇద్దరు అధికారులు తలదించుకున్నారు. పోలీస్ స్టేషన్ నుంచి బయలుదేరే సమయంలో నేహా శర్మ మొత్తం సిబ్బందిని పరిశీలించి పోలీస్ యూనిఫామ్ భయపెట్టడానికి కాదని భరోసా ఇవ్వడానికని హితవు పలికింది. ఈ యూనిఫామ్ ధరించిన వారు గౌరవం ఇవ్వడం నేర్చుకున్నప్పుడు మాత్రమే మీకు గౌరవం లభిస్తుంది అంది. ఆమె వెళ్ళిపోగానే పోలీస్ స్టేషన్లో నిశ్శబ్దం అలముకుంది. ఆ రోజు తర్వాత అందరి ఆలోచనలు మారాయి. పోలీస్ స్టేషన్ మొత్తం మారిపోయినట్టుంది. ఇప్పుడు ఎవరూ లంచం తీసుకోవడం లేదు. ప్రతి ఫిర్యాదుదారుడి సమస్యను వింటున్నారు. డబ్బులు లేకుండా రిపోర్ట్ రాస్తున్నారు. కూరగాయలు అమ్మే మహిళ కూడా ఎవరికీ భయపడకుండా చిరునవ్వుతో తన వ్యాపారాన్ని చేసుకుంటోంది. ధైర్యాన్ని, నిజాయితీని మించిన బలం మరొకటి లేదని ఈ కథ మనకు చెబుతోంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.